నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు నాకు ఎంతో ఉత్సాహంగా అనిపిస్తుంది. ఎందు గురించి అంటే yogi vemana పద్యంలోని గంభీరమైన వేదాంత సారాన్ని పంచతంత్రంలోని లౌకిక నీతితోటి ముడిపెట్టి విశ్లేషించడం, ఆ భావాన్ని మీతో పంచుకుందామని ఈరోజు ఈ వీడియో మొదలుపెట్టాను. ఇదిగో ఈ విధంగా కూలంకషమైన ఆకర్షణీయమైన వివరణ మీ ముందుంచుతున్నాను. వేమన వేదం పంచతంత్ర కథ, భేదంలోని వినాశనం, అభేదంలోని వికాసం. ముందుగా మనం వేమన చెప్పిన అమూల్యమైన ఆ పద్యాన్ని పరిశీలిద్దాం. భేద భేదంబులకును వాదంబై జనము చూడ వర్తించును, నా భేద భేదములుడిగిన వేదాంత ధ్యానియగుచు వెలుగురవేమా. భేదాభేదంబులకును వాదంబై జనము చూడ వర్తించును, నా భేదాభేదములుడిగిన వేదాంత ధ్యానియగును వెలుగురవేమా. ఈ పద్యంలోని కొన్ని చిన్న చిన్న అద్భుతమైన పదాల అర్థాలను చిన్నగా తెలుసుకుందాం. కఠిన పదాల అర్థాలు. భేదాభేదంబులకును అన్నాడు, అంటే భేద ప్లస్ అభేదంబులకును. భేదాలు అంటే తేడాలు, ద్వంద్వాలు, మంచి చెడు, నాది నీది, ఎక్కువ తక్కువ ఇలాంటివి అన్నమాట. మరియు అట్లాగే అభేదము అన్నాడు, తేడాలు లేకపోవడం, ఏకత్వం. వాదంబై అన్నాడు, వాదనలకు దిగి తగువులాడుతూ. జనము అన్నాడు, అంటే సామాన్య ప్రజలు. ఉడిగిరా అన్నాడు, అంటే తొలగిపోయినప్పుడు, నశించినప్పుడు అని. వేదాంత ధ్యాని, వేదాంతపు అంటే ఉపనిషత్తుల సారాన్ని గ్రహించి దానినే మననం చేసుకునేవాడు అంటే ఎవరు? ఆత్మజ్ఞాని. వెలుగురా ప్రకాశిస్తాడు, జ్ఞాన తేజస్సుతోటి వెలుగొందుతాడు అని అర్థం. ఈ పద్యం యొక్క భావాన్ని ముందుగానే మనం తెలుసుకుని ఆ తర్వాత ఈ పద్య భావం పంచతంత్ర కథతో ఎలా పోలిక కుదురుతుందో వివరంగా తెలుసుకుందాం. వీడియో అద్భుతంగా ఉండబోతుంది, పూర్తిగా చూడండి. ఆ అద్భుతాన్ని, ఆ అనుభూతిని మీరు కూడా పొందుతారు తప్పకుండా, ఆ గ్యారంటీ నాది. ఓ వేమ, ఈ ప్రపంచంలోని సామాన్య ప్రజలు అంటే అది వేరు ఇది వేరు, భేదం లేదా అన్నీ ఒకటే అభేదం అంటూ నిరంతరం వాదనలు చేసుకుంటూ తర్క వితర్కాలతో జీవితాన్ని గడుపుతూ ఉంటారు కదా. ఒకరు భేదాన్ని పాటిస్తే మరొకరు అభేదాన్ని సమర్థిస్తూ గొడవ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి ఈ భేదం అభేదం అనే ద్వంద్వ భావాలను, ఈ వాదనలను దాటిపోతాడో అప్పుడే అతడు నిజమైన వేదాంత ధ్యాని అవుతాడు. అంటే సమస్త సృష్టి యొక్క ఏకత్వపు సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుని ఆత్మజ్ఞానమనే తేజస్సుతో ప్రకాశిస్తాడు. వాదనలతో సత్యం లేదు, అనుభవంలోనే సత్యం ఉంది అని ఈ పద్యం యొక్క గూఢమైనటువంటి అర్థం.
ఇక పంచతంత్ర కథతో ఈ భావం ఎలా సరిపోలుతుందో ఒక్కసారి పరిశీలిద్దాం. మిత్రభేదం అనే కథ ద్వారా తెలుసుకుందాం. చదువుకున్న మూర్ఖులు సింహాన్ని బ్రతికించిన కథ ఒకటి ఉంది. ఆ కథతోటి ఈ పద్యం యొక్క భావాన్ని మనం సరిపోల్చుకుంటూ చూద్దాం. ఒక గ్రామంలో నలుగురు బ్రాహ్మణ మిత్రులు ఉండేవారు. వారిలో ముగ్గురు సకల శాస్త్రాలు చదివిన పండితులు. కానీ వారికి లోక జ్ఞానం తక్కువ, అంటే వివేకం లేదు వారికి. నాలుగో వాడికి శాస్త్ర పాండిత్యం అంతగా లేకపోయినా మంచి బుద్ధి, వివేకం ఉండేది. ఒకనాడు వారు దేశాటనకు బయలుదేరి అడవి మార్గంలో వెళ్తుండగా కొన్ని బొక్కల్ని చూసిళ్ళు, ఎముకల్ని చూసిళ్ళు. తమ పాండిత్యాన్ని పరీక్షించుకోవాలనే ఉత్సాహంతో మొదటి పండితుడు, మిత్రులారా, నా మంత్రశక్తితో ఈ ఎముకలను ఒక ఆకారంగా పేర్చగలను అని ఎముకలను ఒక చోటికి చేర్చి సింహం అస్థిపంజరంగా దాన్ని మార్చేసిండు. ఇది చూసి రెండో పండితుడు, భేష్, నా పాండిత్యంతో దీనికి మాంసాన్ని, రక్తాన్ని, చర్మాన్ని సృష్టిస్తాను చూడండి అని అట్లాగే చేసేసిండు. ఇప్పుడు అది అచ్చం ప్రాణం లేని సింహంలాగా తయారైంది. ఇక మూడో పండితుడు గర్వంగా, ఇదే ఉంది, నా మంత్రశక్తితో దీనికి ప్రాణం పోయగలను, నా విద్య యొక్క గొప్పతనం చూడండి అని ముందుకు రాబోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు వివేకవంతుడైన నాలుగో మిత్రుడు వారిని వద్దని వారించిండు. మిత్రులారా, దీన్ని ఇక్కడే ఆపేయండి, మీరు చేస్తున్నది మూర్ఖత్వం. అది సింహం, దానికి ప్రాణం పోస్తే అది మనందరినీ చంపేసి తింటుంది. మన పాండిత్యం మన వినాశనానికి కారణం కాకూడదు అని వాళ్ళందరినీ హెచ్చరించాడు. కానీ ఆ ముగ్గురు పండితులు అతని మాటల్ని పెడచెవిన పెట్టి, హోరి మూర్ఖుడా, నీకు చదువు రాదు కనుక మా పాండిత్యం చూసి ఓర్వలేకపోతున్నాం, మేము మా విద్యను పరీక్షించి తీరతాం అని అతన్ని తిట్టి తమ పనిని కొనసాగించిండు. ఇప్పుడు వివేకవంతుడైనటువంటి ఆ నాలుగో వాడు, మీ కర్మకు మిమ్మల్ని వదిలేస్తున్నాను అని పక్కనే ఉన్న ఒక చెట్టు మీదకి ఎక్కి కూర్చున్నాడు. మూడవ పండితుడు మంత్రం పఠించి సింహానికి ప్రాణం పోయనే పోసాడు. కళ్ళు తెరిచిన సింహం ఆకలితో గర్జించి ఆ సింహం ఎదురుగా ఉన్న ముగ్గురు మూర్ఖపు పండితులను చంపి తినేసింది. పద్యంతో కథకు ఉన్నటువంటి సంబంధం ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. భేదాభేదంబులకును వాదం అన్నాడు వేమన పద్యంలో. కథలోని ముగ్గురు పండితులు వేమన పద్యంలో చెప్పిన జనమునకు ప్రతీకలు. వారి దృష్టిలో వారి వారి విద్యలే చాలా గొప్పవి.
ఎముకలను పేర్చడం ఒక భేదం, అంటే ఒక ప్రత్యేక విద్య. చర్మాన్ని సృష్టించడం మరో భేదం, ప్రాణం పోయడం ఇంకో భేదం. వారు తమ తమ ప్రత్యేక భేదాలు అంటే నైపుణ్యాల గురించే వాదించుకున్నారు. మా విద్య గొప్పదంటే మా విద్య గొప్పదని వాదించుకొని తమ పాండిత్యాన్ని నిరూపించుకునే ప్రయత్నంలో వాళ్ళు చిక్కుకుపోయారు. వర్తించును అన్నాడు వేమన పద్యంలో. వారు లోక జ్ఞానాన్ని మరచిపోయి కేవలం తమ శాస్త్ర పరిజ్ఞానమనే అహంకారంతో ప్రవర్తించారు. వారి చర్యల యొక్క సమగ్రమైన ఫలితం అంటే అభేదం ఏమైంది, ఏమవుతుంది అని వారు గ్రహించలేకపోయిండ్రు. భేదాభేదములుడిగిన వేదాంత ధ్యాని అన్నాడు వేమన. కథలోని నాలుగో వివేకియే ఇక్కడ వేదాంత ధ్యానికి నిలువుటద్దం. అతను విడివిడి నైపుణ్యాల కన్నా వాటి కలయిక వల్ల వచ్చే సమగ్రమైన ఫలితాన్ని, అంటే ప్రాణమున్న సింహం అనే అభేద సత్యాన్ని గ్రహించిండు. ఎముకలు, చర్మం, ప్రాణం అనే భేదాలను దాటి ఇది ప్రమాదకరమైన సింహం అనే ఏకైక సత్యాన్నే ఆ నాలుగో వ్యక్తి చూసిండు. ఆ భేదాల వాదన నుంచి బయటపడి జ్ఞానంతో ప్రాణాలను రక్షించుకున్నాడు. వేమన పద్యం చెప్పినట్లు కేవలం పుస్తకంలోని భేదాలను అంటే విడివిడి విషయాలను పట్టుకుని వాదించేవారు ఆ ముగ్గురు పండితుల్లాగా వినాశనాన్నే కొని తెచ్చుకుంటారు. కానీ ఆ భేదాలన్నింటినీ దాటి వాటి వెనుక ఉన్న సమగ్ర సత్యాన్ని అంటే అభేదాన్ని గ్రహించిన వాడు ఆ నాలుగో వివేకవంతమైనటువంటి వ్యక్తిలాగా జ్ఞానంతో ప్రకాశిస్తాడు, తనను తాను రక్షించుకుంటాడు. కాబట్టి నిజమైన జ్ఞానం అంటే విడివిడి విషయాల గురించి వాదించడం కాదు, అన్నింటినీ కలిపి సమగ్రంగా చూడగల వివేకమే నిజమైన జ్ఞానం. అదే వేదాంత దృష్టి అని వేమన పద్యం. పంచతంత్ర కథ కూడా ఇదే భావాన్ని ఏకకంఠంతో ఘోషిస్తుంది. నేను చెప్పిన ఈ కథా వస్తువు మరియు వేమన పద్యం యొక్క భావం రెండు సరిగ్గా సరిపోలాయా లేదా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నేను చేస్తున్న ఈ ప్రయత్నం మీకు కానీ నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేసి ఈ వీడియో ఇంకా చాలా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యోస్మి. శుభం భూయాత్.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.